అధికార కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, లేకపోతే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళు సొంత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి, సొంత ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయడానికి, అంటే కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు, తమ వంతు కృషి చేస్తున్నారు. దీని వెనక కారణాలు ఏంటో మరి వాళ్ళకి వాళ్ళే చెప్పాలి. ఏ కారణంతో వాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టడానికి ప్రయత్నిస్తున్నారో, ఏ కారణంతో ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు అనిరుధ్ రెడ్డి స్టేట్మెంట్ చూడండి, తాజాగా ఇచ్చిన స్టేట్మెంట్. ఈ కలుషిత జలాలు అయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అరబిందో ఫార్మా కంపెనీ నడుస్తుంది. ఈ కంపెనీ కారణంగా ముదిరెడ్డిపల్లి చెరువులోకి ఈ కలుషిత జలాలు వస్తున్నాయనేది ఆయన కంప్లైంట్. దీనిపైన తను అసెంబ్లీలో కూడా మాట్లాడారని చెప్తున్నాడు ఆయన. అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో డిలే జరుగుతుంది కనుక నేనే స్వయంగా ఆదివారం నాడు, అంటే సెప్టెంబర్ 28న తాను స్వయంగా వెళ్ళి అరబిందో ఫార్మా కంపెనీని తగలబెడతా అంటున్నాడు ఆయన. ఆయన ఒక ఉగ్రవాదిలాగా మాట్లాడుతున్నాడు, ఒక టెర్రరిస్ట్ లాగా మాట్లాడుతున్నాడు. అంటే ఆయన భాష అట్లా ఉందని చెప్తున్నాను. ఆయన టెర్రరిస్ట్ కాదు, ఉగ్రవాది కాదు, ఆయన ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే. కానీ ఆయన భాష చూడండి, ఇప్పుడు కలుషిత జలాలు చెరువులో కలుస్తున్నాయి, ఇది పర్యావరణానికి మంచిది కాదు, అండ్ ఆ చెరువుపై ఆధారపడ్డ ప్రజల ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ పాయింట్స్ అన్నీ కూడా సహేతుకమైనవే, ఇవి పరిష్కరించదగినవే. అయితే దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి? ముఖ్యమంత్రితో కలవాలి, ఒకటి రెండు సార్లు మాట్లాడాలి. ముఖ్యమంత్రి సమయం లేకపోతే, ఓవైపు భారీ వర్షాలు కురుస్తున్నాయి, ఓవైపు వరదలు ముంచెత్తుతున్నాయి, హైదరాబాద్ను మూసి ఉపద్రవం వెంటాడుతోంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరంతరం ఈ సిచ్యువేషన్ను మానిటర్ చేస్తున్నారు, ఆయన చాలా బిజీగా ఉంటున్నాడు. అందువల్ల ఆయన సమయం దొరకలేదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికి, అనిరుధ్ రెడ్డికి. ఆయన వెళ్ళి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కలవచ్చు, లేదా సీనియర్ మంత్రులు ఎవరైనా సరే, భట్టి విక్రమార్క కావచ్చు, ఉప ముఖ్యమంత్రి, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, మరెవరితోనైనా కలిసి, ఆయన గురువు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా సరే కలిసి మాట్లాడి ఇష్యూ చాలా తీవ్రంగా ఉంది, దీన్ని తక్షణం పరిష్కరించాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చర్యలు తీసుకోవాలి అని దానికి సంబంధించిన పరిష్కారాన్ని కనుగొనడం వేరు. కానీ తానే వెళ్ళి అరబిందో ఫార్మా కంపెనీని తగలబెడతా, దానికి నిప్పు పెడతా, దాన్ని మొత్తం దగ్ధం చేస్తా అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అనిరుధ్ రెడ్డి ఏమీ నిరక్షరాస్యుడేం కాదు, అట్లాగే టెర్రరిస్ట్ అంతకంటే కాదు. ఈ రకమైన భాష మాట్లాడవలసింది కాదు.
నేను ఫలానా కంపెనీ వల్ల వ్యర్థ జలాలు వస్తున్నాయి కనుక, ఫలానా కంపెనీ వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోంది కనుక నేను ఆ కంపెనీనే తగలబెడతా అని చెప్పి అధికారంలో ఉన్న పార్టీకి చెందిన ఎమ్మెల్యేనే మాట్లాడితే ఇక దాన్ని ప్రతిపక్షాలు ఎంత అలుసుగా తీసుకుంటాయో అర్థం చేసుకోవచ్చు. ప్రతిపక్షాలు దాన్ని ఎంతగా తమకు అనుకూలంగా మలుచుకొని ప్రచారం చేస్తాయో సులభంగా అంచనా వేయచ్చు. మనం ఇప్పుడు గమనిస్తే అనిరుధ్ రెడ్డి కామెంట్స్ brs పార్టీ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఇప్పుడు brs పార్టీకి సంబంధించిన వాళ్ళ స్టేట్మెంట్స్ ఇస్తే దానికి క్రెడిబిలిటీ ఉండకపోవచ్చు. ఆయన అధికార కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా ఉన్నాడు కనుక ఆయన ఏం మాట్లాడినా దానికి క్రెడిబిలిటీ ఉంటుంది, దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. సో అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డ్యామేజ్ ఎట్లా చేయాలి అని ప్రతి క్షణం ఆలోచిస్తున్న brs పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా ktr, ఇంకా కొంతమంది దీన్ని మీడియాలో, వాళ్ళ మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అనిరుద్ధ్ ఏం చెప్తున్నాడు? కొన్ని వీడియోలు, ఫోటోలు కూడా రిలీజ్ చేశాడు ఆయన మీడియాకు. ఈ జడ్చర్ల మండలంలో పోలేపల్లి స్పెషల్ ఎకనామిక్ జోన్ అంటాం కదా, పోలేపల్లి సెజ్లో ఉంది ఇది అరబిందో ఫార్మా. దీనికి సమీపంలో ముదిరెడ్డిపల్లి చెరువు ఉంది. ఆ చెరువులోకి కలుషిత జలాలు వదులుతున్నారు, అందువల్ల ఆ చెరువులోని చేపలన్నీ చచ్చిపోతున్నాయి. ఇది అనిరుధ్ రెడ్డి ఫిర్యాదు. దాని పరిధిలో ఉన్న పంటలు పండడం లేదు, పంటలు దెబ్బతింటున్నాయి అనేది ఇంకొక కంప్లైంట్. తాను అసెంబ్లీలో ప్రస్తావించినప్పటికీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇప్పటిదాకా ఎందుకు చర్య తీసుకోలేదని ఆయన ఫిర్యాదు. అనిరుధ్ రెడ్డి ఆవేదన అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఆయనది ధర్మాగ్రహంగా కూడా మనం ఆలోచించవచ్చు, అది బాగానే ఉంది. బట్ ఇక్కడ నేను ఒకటే ఒక పాయింట్ ఏంటంటే, ఏ ఎమ్మెల్యే అయినా సరే ఎక్కడైనా కంపెనీలు, ఇటువంటి కంపెనీస్ ఉన్నప్పుడు, ఫార్మా కంపెనీస్ నడుస్తున్న సందర్భంలో తప్పకుండా ఇటువంటి కొన్ని కంప్లైంట్స్ వస్తాయి. చెరువుల్లోకి, ఆ సమీపంలోని పంటల దగ్గరికి, పంటల్లోకి, అంటే వ్యవసాయ రంగం కూడా దెబ్బతింటోంది కనుక ఈ ఫార్మా కంపెనీని మూసివేయాలి, లేదా ఈ ఫార్మా కంపెనీ పైన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చర్యలు తీసుకోవాలి. ఇదంతా బాగానే ఉంది. బట్ ఇక్కడ అరబిందో ఫార్మా కంపెనీనే నేను మొత్తం తగలబెట్టి పారేస్తా అని అంటే brs పార్టీ దాన్ని ఎంత మైలేజ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తుందో ఆ ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి అంచనా వేశాడో లేదో మనకు తెలియదు. అనిరుధ్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ, మరికొంతమంది కానీ ఈ రకంగా ఎందుకు మాట్లాడుతున్నారో, ఈ రకంగా ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారో తెలియదు. ఒకటి, కాంగ్రెస్లో స్వేచ్ఛ అపరిమితం మనందరికీ తెలుసు, ప్రజాస్వామ్యం ఎక్కువ, స్వేచ్ఛ ఎక్కువ, కాబట్టి ఎవరు ఏదైనా మాట్లాడవచ్చు అంటే అది తప్పు.
ఏదైనా స్వేచ్ఛగా మాట్లాడడానికి కానీ, తమ అభిప్రాయాలు వెల్లడించడానికి కానీ అనేక వేదికలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అందుకే చెప్పింది ఇంతకుముందు, ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ దొరకకపోతే పీసీసీ అధ్యక్షుడిని కలిసి మాట్లాడవచ్చు, లేదా సీనియర్ మంత్రులతో ఆయన సంప్రదింపులు జరపవచ్చు, దీనికి ఒక పరిష్కార మార్గాన్ని ఆయన సూచించవచ్చు. అప్పటికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఇంకేదైనా రూపంలో నిరసన తెలియజేయచ్చు. కానీ ఏకంగా తానే వెళ్ళి అరబిందో ఫార్మా కంపెనీనే తగలబెడతా అని హెచ్చరించడం ఏదైతే ఉందో అది ముమ్మాటికి తప్పని అనిపిస్తుంది నాకైతే. ఇకనైనా సరే ఇటువంటి వైఖరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇటువంటి కామెంట్స్ చేయడం మానుకోవాలి, ఇటువంటి వైఖరి మానుకోవాలి, ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది ఫస్ట్ మానుకోవాలి. లేకపోతే మీరే ప్రతిపక్షానికి ఒక అస్త్రం ఇచ్చినట్టు అవుతుంది. ప్రతిపక్షం దగ్గర, brs పార్టీ దగ్గర వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవు. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయుధాలు వాళ్లకు అందించినట్లయితే మరి కాంగ్రెస్ పార్టీ నష్టానికి గురవుతుంది, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉంది. కనుక ఏ ఎమ్మెల్యే అయినా సరే తమకున్న సాధక బాధలు ఏమున్నా పార్టీలో అనేక రకాల వేదికలు ఉన్నాయి, అండ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇన్ఛార్జ్ కూడా ఇక్కడే ఉన్నారు. అటువంటిప్పుడు వాళ్ళతో మాట్లాడవచ్చు, తమకు వచ్చిన ఇబ్బంది, తమ కాన్స్టిట్యున్సీలో ప్రజలు పడుతున్న ఇబ్బంది, ఈ అరబిందో ఫార్మా వల్ల ఏర్పడుతున్న సమస్యలు, వీటిని చెప్పొచ్చు. వాటిని పరిష్కరించే దిశగా కూడా తనకు తోచిన సూచనలు చేసి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఇట్లా ఒక అంటే ఓ రకమైన హింసాత్మక ఈ రకమైన భాష, ఈ రకమైన ధోరణి ఇటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా అంతిమంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం కలిగిస్తుందనే విషయాన్ని వాళ్ళు మర్చిపోకూడదు. Thank you very much.